Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితిగా ఆవిర్భవించిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా అంతా మైనసే నడుస్తుంది, ప్లస్ అనేది ఎక్కడా లేకుండా పోయింది. kcr తన పూర్తి స్థాయి ఇమేజ్ని కోల్పోయారు, ప్రజలు చులకనైపోతున్నారు. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఏం జరుగుతుంది అసలు? kcr గారిని ఉద్యమ శిఖరం అంటారు. ఎన్ని విమర్శించినప్పటికీ ఏం చేసినప్పటికీ తొలి దశ ఉద్యమం స్థాయి నుంచి మలి దశకు చేరేలోపు ఖచ్చితంగా ఆయన ప్రాతినిధ్యం రెండు వేల సంవత్సరం నుంచి ఉంది అనేది వాస్తవం, ఎవరు చెరపలేనటువంటిది. సరే, ఆ ఉద్యమంలో ఆయనకు అడ్డొస్తున్నారనో, ఆయన ఆయన ఎదగకుండా చేస్తారు అనో కొంతమందిని పక్కన పెట్టారు, కొంతమందిని చేర్చుకున్నారు, కొంతమందిని వద్దనుకున్నారు, పొత్తులు పెట్టుకున్నారు, ఇదంతా అయిపోయింది. పని పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఏదైతే నిబద్ధతతో ఉన్నారో తెలంగాణ సాధన రెండు వేల పద్నాలుగు సంవత్సరం వరకు కూడా పద్నాలుగేళ్లు నిరంతర పోరాటం చేశారని తెలిసింది. పొత్తు కూడా పెట్టుకుని రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డితోటి కాంగ్రెస్ తోటి పొత్తు పెట్టుకొని కేంద్ర మంత్రి పదవి కూడా ఆయన పొందడం జరిగింది రెండేళ్లు. కానీ కాలయాపన అయిపోతుంది అన్న మూమెంట్లో మాకు పదవులు అవసరం లేదు అని చెప్పి ఆయన రిజైన్ చేసి పూర్తిస్థాయి ఉద్యమంలోకి మారారు, నిరాహార దీక్షలు చేశారు, అంతా అయిపోయింది. తెలంగాణ సమాజాన్ని జాగృతపరిచారు, పోరాటం చేయించారు, తెలంగాణను సాధించుకున్నారు. ఉద్యమం మొత్తం కూడా ఆయన కనుసన్నల్లోనే జరిగింది, ఆయన ఆధ్వర్యంలోనే జరిగింది అని చెప్పుకున్నారు. పార్టీ పెట్టడం అంతకుముందు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆ సంవత్సరం నుంచి కూడా తెలుగుదేశం పార్టీతోటి చురుగ్గా ఉండి ఎన్టీ రామారావు గారి దృష్టిలో పడి రాజకీయ నాయకుడిగా ఎదిగి విద్యార్థి నాయకుడిగా పనిచేసి అప్పట్లోనే అంతకుముందు అదంతా అయింది. తెలుగుదేశం హయాంలో, చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా మంత్రిగా పనిచేశారు. రెండో దఫా మంత్రి పదవి రాకపోయేసరికి ఇక రాజీనామా చేశారు అని అంటారు అధికారం కోసం. తర్వాత సొంతంగా పార్టీ పెట్టాలి, పార్టీ పెట్టి తెలంగాణ కోసం కొట్లాడాలి, నీళ్లు, నిధులు, నియామకాలు ఈ మూడే ప్రధాన ఎజెండాగా ఉండేది అని చెప్పి చెప్పడం జరిగింది. బొజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, సారీ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, మిత్రమా నాకు కొంచెం సాయం కావాలి, ఇలా పార్టీ పెడుతున్నాను అంటే ఆయన చంద్రబాబు నాయుడు గారితో చెప్పి, అవునయ్యా నీ మిత్రుడు నిన్ను అడుగుతున్నాడు హెల్ప్ చేయమని, నీ స్నేహితుడికి నువ్వు సాయం చేయి, పార్టీ పరంగా నేనేమని చెప్పట్లేదు, ఏం మాట్లాడలేదు, తన ఇష్టం, తన పార్టీ పెట్టాలనుకున్నాడు, పెడుతున్నాడు, మిత్రుడిగా నువ్వు చేయాల్సిన సాయం నువ్వు చేయని చెప్పారు. సో రెండు కోట్లు ఐదు కోట్ల మొత్తానికి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి దగ్గర తీసుకొని పార్టీని స్థాపించి నాయకులను తీసుకొచ్చి మొత్తం అంతా అయ్యింది, సెట్ అయింది, ఎన్నికల్లో పోటీ చేయడం ఇవన్నీ కూడా జరిగాయి. తర్వాత రాజశేఖర్ రెడ్డి ఎంట్రీ, రాజశేఖర్ రెడ్డి ఎంట్రీ తోటి పార్టీలో చేరారు, చేరి కేంద్ర మంత్రి పదవి అనుభవించారు. రెండేళ్ల పాటు అయ్యింది. అయిన తర్వాత రిజైన్ చేశారు. రిజైన్ చేసి మళ్ళీ పూర్తి స్థాయిలో పార్టీకి కట్టుబడ్డారు, పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్ళారు. తర్వాత తర్వాత జరిగినటువంటి సభల్లో ఏం మాట్లాడారు ఏంటి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే, కొత్తగా చెప్పేది ఏం లేదు. అయితే ఈ ఉద్యమ శిఖరం తెలంగాణ బాపు అని కూడా చాలామంది పిలుచుకుంటారు. మరి ఈ ఉద్యమ శిఖరం ప్రస్తుతం ఎందుకు అంతర్ధానం అయిపోతుంది?
మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఎందుకు ఇంత నిర్వేదంలోకి వెళ్ళిపోతోంది, ఎందుకు ఇంత ఒత్తిడికి లోనవుతోంది అంటే కుమార్తె లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవడం కావచ్చు, అలాగే పార్టీ నేతల మీద చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, అంటే ఏమి తనేమన్నా పార్టీ నుంచి కేసీఆర్ని పక్కకు పెట్టడానికి ప్రయత్నిస్తోందా అన్న అనుమానాలు కూడా పొడచూపు ఉండొచ్చేమో మనకైతే తెలియదు. సో ఈ విధంగా జరుగుతూ తర్వాత కేటీఆర్ కేటీఆర్ చేస్తున్నటువంటి పనులు, కేటీఆర్ మీద వచ్చినటువంటి ఆరోపణలు, వీటన్నిటిని మేనేజ్ చేసుకుంటూ మొత్తానికి పార్టీలో నాయకులు గ్రిప్ పెంచుకుంటూ అందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నం ఇవన్నీ కూడా ఉన్నాయని కొంతమంది అంటారు. సరే, ఆయన హిస్టరీ ఉద్యమంలో ముందు ఆయనే ఉన్నాడు, ఆయన పక్కన హరీష్ రావు తప్పితే ఎవరు లేరు. వాస్తవంగా చెప్పాలంటే హరీష్ రావు మాత్రమే ఆయన పక్కన ఉన్నాడు మొదటి నుంచి కూడా, ఎందుకంటే ఆ ప్రస్తావన కూడా వచ్చింది కాబట్టి. సో ఇంతమంది బలం ఉన్నా, ఇంతమంది మద్దతున్నా ఓటమి నాకేమీ పెద్ద గొప్ప కాదు అని చెప్పుకోవాలి అనుకున్న మూమెంట్కి కూడా ఆయన మౌనమే సమాధానంగా మిగులుతోంది. అందుకని చెప్పే మొత్తం ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయారు తప్ప పెద్దగా వ్యాఖ్యానాలు కానీ విమర్శలు కానీ ఏం లేవు, ఏం సమాధానం కూడా చెప్పుకోవడానికి లేనటువంటి పరిస్థితుల్లో ఉండిపోయింది అనేది వాస్తవం. సో kcr గారు ఉద్యమ బాట మళ్ళీ పడతారా అంటే ఆయన వయసు రీత్యా బయటికి కదిలేటువంటి అవకాశం కూడా లేదు. ఆయనకి సర్జరీలు అయ్యాయి, వెన్నునొప్పి ఉంది, ఇంకా ఆల్మోస్ట్ వృద్ధాప్య దశలో ఉన్నారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనే ఉండి అక్కడే మొత్తం ఏం జరగాలి ఏంటి అనే దాని మీద కార్యాచరణ రూపొందించుకుంటున్నారు. సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, ఆయనకి కొడుకు దూరం అయ్యేటువంటి అవకాశం, కూతురు ఆల్రెడీ సస్పెండ్ చేసేశారు. కొడుకు ఎందుకు దూరం అవుతాడు అంటే అధికార పీఠం కోసం అటు హరీష్ రావు ఇటు ఖచ్చితంగా కేటీఆర్ ఇద్దరి మీద కూడా దీని ఇంపాక్ట్ అనేది ఉండి తీరుతుంది కాబట్టి ఏదేమైనా అంత పెద్ద స్థాయి నేత, అంత ఉద్యమ శిఖరం కూడా ఈరోజు ఒత్తిడిలో కూలిపోయింది. కాకపోతే పెద్ద జోక్ ఏంటంటే వీళ్ళు ఎంత ఒత్తిడిలో ఉన్నా, వీళ్ళు ఎలా ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా మిగతా వాళ్ళ మీద చేసేటువంటి రాజకీయాలు, వాళ్ళతో మాట్లాడేటువంటి మాటలు ఇవన్నీ డిఫరెంట్గానే ఉంటాయి. అందుకే వాళ్ళని కాస్త విలక్షణతతోటి చూడాలి, ప్రజలకు అర్థం కాకుండా అబద్ధాలు మాత్రమే మాట్లాడగలిగే నేర్పున్నటువంటి వాళ్ళు. అందుకని చెప్పి ఉద్యమ శిఖరం ప్రస్తుతానికి ఒత్తిడికి లోనవుతోంది. మరి ఎప్పుడు బయటకు వస్తుంది అనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.